రామగుండం నియోజకవర్గంలోని ఎన్టీపీసీ జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో పదవ తరగతి క్యూఆర్ కోడ్ పుస్తకాల ప్రారంభ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి రామగుండం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పాఠశాల విద్యలో నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రవేశపెట్టి విద్యార్థుల పఠనానికి మరింత ఉపయుక్తంగా చేయడం లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వ పర్యవేక్షణలో "Scan and learn, a unique learning experience" అనే నినాదంతో ఈ క్యూఆర్ కోడ్ పుస్తకాలు అందుబాటులోకి తీసుకువచ్చారు. ప్రతి పాఠ్యాంశానికి అనుగుణంగా క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే సంబంధిత ఆడియో, వీడియో శిక్షణ పాఠాలు పొందవచ్చు. ఈ కార్యక్రమంలో సింగరేణి జనరల్ మేనేజర్ లలిత్ కుమార్, ఏసీపీ రమేష్ కుమార్, పాఠశాల ప్రిన్సిపల్ మరియు అధ్యాపక బృందం పాల్గొన్నారు. శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ, మా నియోజకవర్గ విద్యార్థులు సాంకేతికతను ఉపయోగించి ప్రపంచానికి పోటీగా నిలవాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఈ క్యూఆర్ కోడ్ పుస్తకాలు అందుబాటులోకి తీసుకొచ్చింది. విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలంటే నాణ్యమైన విద్య ముఖ్యమని నమ్ముతున్నాం. ఈ ప్రక్రియలో ప్రతి ఒక్కరికి సహకారం అవసరమన్నారు.
ఉంటారు. వాళ్ళకు కూడా చెప్పండి, ప్రైవేట్ స్కూల్ వద్దు, ప్రభుత్వ స్కూల్ ముద్దు. బ్రహ్మాండమైన చదువు ఉంది. టీచర్లు బాగా చెప్తా ఉన్నారు. ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకుంటా ఉంది. యూనిఫామ్, మధ్యాహ్న భోజనం, హాస్టల్స్, చదువుకోవడానికి పుస్తకాలు, అన్ని క్రీడలు అన్నిట్లో కూడా ప్రభుత్వ స్కూల్ ముందుకెళ్తా ఉన్నాయి. ఇవాళ క్రీడా ఉపాధి ఒక పాఠకం కూడా పెడతా ఉన్నాం, క్రీడల్లో కూడా రాణించే కార్యక్రమానికి. అదే మాదిరిగా స్కిల్ డెవలప్మెంట్ ఈ వయసు నుంచే పెట్టాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అలా నిర్ణయం తీసుకున్నారు. మీరు పదో తరగతి వచ్చే వరకు, మీరు డోర్ అప్గ్రేడ్ అయ్యే వరకు, మీరు స్వతహాగా మీ సొంతగా మీ చదువుతో పాటు టెక్నికల్ సబ్జెక్ట్ కూడా ఇస్తూ సైమంటేనియస్గా, అంటే మీ చదువుతో పాటు మీరు ఉద్యోగాల్లో స్వయంగా ఉపాధి నేర్చుకునే కార్యక్రమం చేసే స్కిల్ని, అదే మాదిరిగా IT, AI, AI అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అది కూడా ఎప్పటి నుంచే నేర్పించి మీ భవిష్యత్తుకి బంగారు బాట వేసే కార్యక్రమం ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం తీసుకుందన్న విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఉపాధ్యాయులకు నా సూచన, రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకంగా ఆలోచన చేస్తా ఉన్నాం. ముఖ్యంగా పెద్దపల్లి జిల్లాలో రామగుండంలో ఈడ శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో, మరి నేను రామగుండం ఇక్కడ అద్భుతంగా స్కూల్స్ అన్ని కూడా నిర్మాణం చేస్తా ఉన్నాం. దానికి ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తా ఉన్నాం. ఇటు సింగరేణి, ఎన్టీపీసీ, అదనంగా ఆర్ఎఫ్సిఎల్, అటు కేశవరావు, ఇటు ప్రభుత్వం నాలుగు వైపుల నుంచి అన్ని రకాల సహాయం చేస్తూ అత్యద్భుతంగా మీకు కావాల్సిన ఏర్పాట్లు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా పూర్తి సమయాన్ని ఇస్తా ఉన్నారు. ఇంకా ఇది కొంచెం సమయాన్ని ఇచ్చి ఎప్పుడు ఇబ్బంది పడకుండా ఏదైనా సమస్య ఉంటే నా దృష్టికి తీసుకొచ్చి, సంబంధిత అధికారుల దృష్టికి తీసుకొచ్చి, మాకు ఈ ఫెసిలిటీ కావాలి, మా విద్యార్థులు ఇంకా అత్యద్భుతంగా పోవాలి, మేము మంచి రిజల్ట్ తెస్తామని భావించినప్పుడు అది ఏ పనైనా నాకు చెప్పండి. నేను ఆ సమస్యను పరిష్కారం చేసి ఈ విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చేసే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, ఈరోజు సింగరేణి సౌజన్యంతో మా యెన్నం శ్రీనివాస్ రెడ్డి అనే ఒక శాసనసభ్యుడు డిజైన్ చేసిన కొన్ని బుక్స్ని ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ స్కూల్స్లో ఇస్తున్నాం. అవే కదా.